హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
ఈరోజు ఏంటి సార్ మనకి మళ్ళీ కలెక్షన్?
పట్టు చీరలు repeat new stock, replacement stock, offer sarees.
Okay, offer pattu sarees అండి.
మొన్న అన్నీ ఎక్కువ బుటాసే పెట్టాము. ఇప్పుడు చూడండి ఒకసారి తీగలు, బ్రోకెట్స్, అదే జాకార్డ్ వర్క్, బుటాస్ రిపీట్ శారీస్, మళ్ళీ సేమ్ రిపీట్ వచ్చింది స్టాక్ కూడా
ఓకే.
మనం పెట్టాం కదా, సేమ్ అలాంటివి సేమ్ శారీస్. ఇందులో వైట్ ఉంది, అదేనా
సో డిజైన్ వైజ్ కూడా చక్కగా అయితే చూడండి, చాలా కలెక్షన్.
డిజైన్ వైట్. అసలు
మళ్ళీ అంటే మనకి సిల్వరు, కాపరు, సిల్వర్ తక్కువ, కాపర్ గోల్డ్ ఎక్కువ ఉన్నాయండి.
గోల్డ్, సిల్వరు, కాపరు ఇవ్వండి చూడండి అసలు
గోల్డ్ ఎక్కువ. అదెంత హెవీ అయితే ఉంది, బాగుందండి డార్క్ కలర్కి.
ప్యూర్ ఒరిజినల్ పట్టు మీద పట్టు శారీ ఇది.
ఓకే. సో
చాలా ఆఫర్ రేట్. షోరూమ్లు కాదు, మీరు ఎటు వెళ్ళినా అసలు రాఖీ పండగకు కానీ వరలక్ష్మి వ్రతానికి కానీ ఇంత మంచి ధరకు ఈ రేటుకి ఇచ్చే క్వాలిటీ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు.
ఓకే,
మీరు మెయిన్ బేసిక్ క్వాలిటీ చూసుకోండి.
బాగుంది. సేమ్ ప్యాటర్న్ సిల్వర్తో వేరే కలర్. చక్కగా కో సిస్టర్స్ ఎవరైనా ఉన్నా కూడా పింక్ చేసుకోవచ్చు అండి.
అస్సలు బ్రహ్మాండంగా అసలు వాళ్ళకి నచ్చిన కలర్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో అసలు వాళ్ళకి మంచి కలర్స్ చూడండి.
చూడండి.
ఇది మీనా బుట్టి. ఇక్కడ మీనా మేము వీవర్స్ కాబట్టి మీనా వచ్చిందని ఒక రేటు, మామూలుగా మీనా రాకపోతే ఒక రేటు ఉండదు.
ఓకే, గోల్డ్ వస్తుంది. ప్లెయిన్.
మొత్తం మీనాకి ఒకటే రేటే, మామూలు రేటు ఒకటి. కస్టమర్ ఇష్టం, మీరు సెలక్షన్ మీ ఇష్టం.
ఓకే. సో
క్వాలిటీ పరంగా మేము ఎప్పుడు రాజీ పడం. ఇది చూడండి, ఇది కూడా జరీ ఎక్కువ ఉందని ఒక రేటు, షోరూంలోకి వెళ్తే ఇది ఒక రేటు, ఇది ఒక రేటు, ఇది ఒక రేటు ఉంటుంది.
ఓకే.
మేము అలాగేం పెట్టము. ఇదిగోండి, ఇది కూడా ఒకటే రేటే.
ఓకే,
మాకు వీవింగ్లో మాకు తెలుసు కాబట్టి రేటు ఒకటే. మీకు అది మేము చాలా సింపుల్గా మంచి మార్కెట్లో చూస్తాం.
చూసుకోవచ్చు. డిజైన్ కలర్ కూడా మనకైతే ప్రతిసారి చూపిస్తున్నారండి. ఓపెన్ చేయడం అంటే చాలా హార్డ్ ఇవి ఫోల్డింగ్స్.
కష్టం. ప్యూర్ పట్టు మేడం, పట్టు మీద పట్టు, అసలు క్వాలిటీ బాగుంటుంది. సింప్లిసిటీ, పెద్దవాళ్ళకి కానీ ఫంక్షన్స్కి కానీ మీకైనా ఫంక్షన్స్లో సింపుల్గా ఉంటుంది.
ఓకే. బాగుంది.
Okay, brocades light weight sarees.
సరే. Okay.
మరి వెయిట్ కూడా చూసుకోవచ్చు. మెయిన్ రీజన్ పట్టు అంటే హెవీ వెయిట్ ఉంటుంది అనుకుంటారు. క్వాలిటీ కానీ లైట్ వెయిట్ కానీ పట్టు, లైట్ వెయిట్ pattu sarees ఓన్లీ 2999 రూపాయలు. ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ.
ఓకే. సో ప్రైస్ అయితే మనకి సేమ్ ప్రైస్ ఇచ్చారు. కొత్త డిజైన్స్ వచ్చినా కూడా 2999కి 2 సారీస్ అండి. బాగున్నాయి.
మనం 3000 పెట్టాం మేడం, కానీ అంత
అవునవును.
ఓకే.
2999.
బాగుంది. చక్కగా 2999కి 2 సారీస్ బాగుంది.
చెప్పడానికి బాగుంటుంది అనేసి.
తీసుకోవడానికి కూడా బాగున్నాయండి చక్కగా ఎవరికైనా.
ఏదైనా వీటిలో మీరు ఏమైనా తీసుకోవచ్చు. ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ. సింగిల్ చీర కావాలనుకుంటే మాత్రం 100 రూపాయలు ఎక్స్ట్రా,
ఓకే. అంటే
1600 పడుతుంది.
1600. ఓకే. అంటే సింగిల్ కూడా ఇస్తారు. 1600 పడుతుంది. ఇలా కావాలి అన్నా 2999కి 2 సారీస్ అన్నమాట. బాగున్నాయి. సో చూసుకోండి అదిగో. ఓకే. సో దేనికి అదే హైలైట్ అండి. మంచి బ్రైట్ కలర్ చార్ట్లు అయితే ఉన్నాయి. అంటే మాకు ఒకటి చాలు అనుకునే వాళ్ళకి కూడా, కానీ ఇలా తీసుకుంటే బెస్ట్ చక్కగా.
కష్టం.
ఓకే. థిక్ కలర్స్ ఉన్నాయన్నమాట. బాగున్నాయి colours. Bright and light colour చార్ట్లో ఆరెంజ్లో అయితే వస్తుంది with contrast border. So బార్డర్లు కూడా మీరు చూసుకోవచ్చు. ఎండ్ ఆఫ్ the line ఒకటి వచ్చి మనకి మిడిల్లో గోల్డ్ జరీ బార్డర్ అయితే ఇస్తున్నారు. ఇదిగో ఇట్లా హెవీ అన్నమాట.
చూడండి, ఇది ఫుల్ జరీ శారీ మొత్తం brocade zari work, jacquard work, same sari same design, ఇది కలర్స్ డిఫరెంట్.
okay. సో చూసుకోవచ్చు. ఇక్కడ బార్డర్ ఏమో పింక్, అక్కడేమో బ్లూ.
చూడండి,
ఓకే.
ఈ డిజైన్ ఈ డిజైన్
ఆహా! Green, blue same.
Border చూసారా, బిగ్ లైన్. ఈ బార్డర్ ఉన్న శారీ ఎక్కడైనా సరే మినిమం 3000 2500 చెప్తారు సింగిల్ శారీ. బట్ మనం ఇక్కడ 3000 రూపాయలకి 1+1.
Okay. 2 saris బాగుంది.
ఈ రెండు చీరలు కలిపి ఓన్లీ 3000, 3000 రూపీస్.
ఓకే. సో చూసుకోవచ్చు. Same pattern with different colours కూడా ఉన్నాయి. హ్యాపీగా వచ్చేసేయండి మేడం. ఎంతసేపు పడుతుంది గుంటూరులో ఉన్న వాళ్ళు కానీ, ఒక 1 hour half an hour journey ఉన్న వాళ్ళు కూడా వచ్చేయచ్చు.
ఇందులో పెళ్లి కూతురికి ఏదైనా శారీ కావాలన్నా కూడా ఉంది.
బాగుంది వెడ్డింగ్లో లైట్ క్రీమ్లో. ఓకే. సో చాలా డిఫరెంట్గా అయితే ఉందండి.
Sari Rama green colour, blue, light blue.
అదిగో. ఓకే. సో దేనికి అదే హైలైట్ అండి. చీరలు అయితే కలర్ వైజ్ కానీ డిజైన్ వైజ్ కానీ బాగుంది. థిక్ బ్లూ అండి ఇది. ఓకే. సో ప్రతిదీ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మేము చెప్పామని కాదు, మీరు వచ్చినా కూడా మీకు తెలుస్తుంది సారీ తాలూకు డిఫరెన్స్ కానీ, ఆ పట్టు బార్డర్ కానీ. సో అన్నీ కూడా హ్యాపీగా మీరు డైరెక్ట్ చూసి కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. నో ప్రాబ్లం అన్నమాట.
అసలు మీరు డైరెక్ట్ వస్తే అసలు 100 చీర చూసి రెండే సెలెక్ట్ చేసుకోండి. ఆ రెండు చీరలే ఓపెన్ చేసి మరీ చూపిస్తాం, చీర ప్యాక్ చేస్తాం.
అదేలేండి. అంటే అన్నీ ఓపెన్ చేయడం కష్టం కాబట్టి సో మీరు ఎన్ని చూడండి, పిక్ చేసుకునేది కన్ఫర్మ్ అయింది చూపిస్తారు.
మీకు చూడండి, olive green with silver zari.
బాగుంది. Okay. Different design అన్నమాట సిల్వర్ కాన్సెప్ట్లో.
ఇలాగ మనకి టేబుల్ అయితే నిండిపోతా ఉంటుంది. చాలా కలెక్షన్ అయితే ఉంది. వన్ బై వన్ మనం చూసుకోవచ్చు. అదిగో చూడండి, వన్ మోర్ ఇంకా పికాక్ బ్లూ కలర్ అయితే వస్తుంది.
బుటీస్ చూడండి, డిఫరెంట్ ఉంటాయి.
బుట్టీస్ అదే బాగుంది. అది కూడా మళ్ళీ సిల్వర్ ఒకటి, మనకి గోల్డ్ ఒకటి, అలా ఆల్టర్నేట్ ఇచ్చారు.
గోల్డ్ ఒకటి.
ఓకే, సో చాలా బాగుందండి కలెక్షన్.
హోల్సేల్ రేట్ అంటే దాంట్లో బేరం ఏమి ఉండదు.
ఇంకా ఇలా చూసుకోవచ్చు.
వాటిలో చూస్తారంటే వాళ్ళకి ఉండదు.
ఇందులో కూడా ఇదిగో చూడండి, సిల్వర్ లోని మనకి మ్యాంగో బుట్టి డిజైన్ వచ్చింది.
మా మీకు క్వాలిటీ సూరత్లో లేని రేట్ అడిగితే మేమేం చేయలేమమ్మా.
అండ్ ఇదేమో మనకి పికాక్ బ్లూ వస్తుంది అనమాట.
మీరు అమ్ముకునే రేట్ అంటే మీరు ఎందుకు
నెక్స్ట్ అండి. సో వన్ బై వన్ అయితే చూడొచ్చు. డిజైన్స్ అవి కూడా చాలా డిజైన్స్ అయితే ఉంది కలెక్షన్.
అసలు ఇది చూడండి, అసలు చాలా చిన్న బార్డరు, పెద్దవాళ్ళకి చాలా బాగుంది, హైలైట్.
సో అంటే హెవీ బార్డర్స్ వద్దు అనుకునే వాళ్ళకి చక్కగా సింపుల్ బార్డర్స్లో అంటే చిన్న.
ఇదిగో వైట్లో ఇంకొకటి క్రీమ్ కలర్.
ఓకే, వైట్
ఇది చూడండి, ఆలివ్ అండ్ వంగపూత కలర్.
బాగుంది. సో దేనికవి మంచి బ్రైట్ కలర్లు కూడా ఉన్నాయి. అంటే మనకి ఇట్లా క్రీపర్ స్టైల్ లైన్స్, బుట్టీస్, పెద్ద పెద్ద బుటాస్, సర్కిల్స్ డిజైన్, హెవీ బార్డర్స్ ఇంకా చాలా అన్నమాట. ఇదిగో కాపర్ స్టైల్ వస్తుంది ఇది ఫుల్గా సెల్ఫ్ బార్డర్లా కనిపిస్తున్నాయి. ఈవెన్ హాఫ్ సారీస్లో డిజైన్ చేయించుకున్నా చాలా బాగుంటాయండి కలెక్షన్. చక్కగా మనకి తక్కువ ప్రైస్కి మంచి సారీస్ ఇచ్చేస్తున్నారు. పట్టు సారీస్ అనేది పట్టు బై పట్టు, దేనికి అదే హైలైట్ అనమాట.
ఇది చూసారా,
అది చూడండి వన్ మోర్
రాణి కలరు, దాని కాంబినేషన్ చూస్తారు ఒకసారి.
ఫుల్ బ్రైటా అదే. ఓకే, సో థిక్ కలర్ అండి, బ్లాక్ కలర్లోనైతే ఇచ్చేస్తున్నారు.
బ్లాక్, చాలా మంది బ్లాక్ అడుగుతారు కదా, పట్టులో కూడా బ్లాక్ ఉంది మన దగ్గర.
ఓకే, బాగుంది.
పట్టులో కూడా ఫుల్ బ్లాక్.
ఓకే, సో చాలా హైలైట్గా అయితే ఉన్నాయండి. ఎవరు అయితే మిస్ చేసుకోవద్దు.
ఇది చూడండి అసలు సెల్ఫ్ డిజైన్, కాపర్ zari, pure పట్టు, ఆలివ్ కలర్,
రేట్ కూడానా. ఓకే, మొత్తం ట్రెండీగా ఉంది. Different design, Boxes design.
simple colour. Same దాంట్లో ఇంకొక డిజైన్ ఉంది.
సో ఇంకొక కలర్ కూడా చూసేద్దాము. గ్రీన్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చి బ్లూ వస్తుంది, Olive green
ఆహా! okay. Contrast అనమాట ఇంక ఫుల్ మనకి.
కాంట్రాస్ట్.
ఓకే. బావుంది. సో, గ్రీన్ మీద కూడా బాక్సెస్ అంటే ఫ్రెండ్స్ గానీ, లేదా తోటికోడలు, కో సిస్టర్ ఎలా ఉన్నా మీకు సేమ్ ప్యాటర్న్ డిఫరెంట్ కలర్స్ కావాలంటే చక్కగా రండి.
ఇచ్చాను సెల్ఫ్.
ఓకే. గ్రీన్ వస్తుంది. హ్మ్.
అస్సలు ఈ గ్రీన్ హైలైట్ గ్రీన్ ఇది చూస్తారు.
బావుంది. బావుంది. అదే. చాలా బావుందండి green colour. With heavy border.
only 2999 రూపాయలు.
Okay. So, bumper offer. అంటే కొందరు సింగిల్స్ కూడా అడుగుతున్నారు. సో, అందుకు కూడా చెప్పారు. సింగిల్ కూడా ఇస్తారు. కానీ 1600 రూపీస్ పడుతుంది. యెల్లో బావుందండి.
సో మంచి ఎల్లోకి చక్క సైకిల్ డిజైన్ చాలా బాగుంది with contrast pink. Okay, border దాని మీద.
మీరు ఇంకోటి ఇది చూడండి, అసలు ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు కాబట్టి మీకు ఇలా ఉంటుంది ఫినిషింగ్. ఇది కంప్యూటర్ మగ్గాలు కాదు.
ఓకే.
మీకు కస్టమర్కి కూడా మీరు అర్థమయ్యేలా మీకు అర్థం చేసుకోండి కస్టమర్స్.
సో అందుకే వస్తే మీకు చక్కగా తెలుస్తుందండి. అంటే మేము చెప్పామనే కాకుండా డైరెక్ట్గా వచ్చినా కూడా మీకు తెలుస్తుంది. ఇదిగో ఇట్లా బుటీస్లో బాగుంది కదా. సో బ్లూకి ఇదిగో నెక్స్ట్ వన్ మోర్ బాక్సెస్ డిజైన్లో కలర్స్ దేనికదే హైలైట్ అండి. చాలా కలర్ చార్ట్ అయితే ఉంది విత్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. మంచి ట్రెండీ కలెక్షన్ గ్రీన్లోనే. ఓకే, సో వెరైటీగా అదిగో చూడండి డిజైన్.
2999 2 sarees,
2999 2 saris. Okay, 990.
2999.
So 2 3 9 చూసుకోవచ్చు.
ఒక చీర కొంటే ఒక చీర ఉచితం.
సో 1+1 ఆఫర్ బాగుంది అది కలెక్షన్. కొంచెం ఫాస్ట్గా అదిగో.
చూసారు, ఇది చూడండి ఉప్పాడ శారీ.
ఓకే.
ఉప్పాడ శారీ కస్టమర్స్, ఇది కూడా ఉప్పాడ చీర. ఇది కూడా సేమ్ రేటుకి ఇస్తాం. ఉప్పాడలో మామూలుగా ఇంతకుముందు కడ్డీ బార్డర్ వస్తుంది, కానీ ఇది ఏకంగా బార్డర్ వస్తుంది, జాకార్డ్ బార్డర్ వస్తుంది.
అవును. ఓకే.
ఇది Uppada sari,
okay sir, అదిగో చూసుకోండి. అంటే ఇది కూడా ఇప్పుడు మనకి 2999 2 saris.
only same 1+1. ఇది కూడా తీసుకోవచ్చు. దీంట్లో కూడా మీకు కలర్స్ ఉన్నాయి,
ఆహా! ఓకే. సో చూడండి మనకి ఉప్పాడ చీరలు కూడా అయితే ఉన్నాయండి. ఇది కూడా మనకి 1+1 ఆఫర్తో అయితే ఇస్తున్నారు.
Same price.
హ్యాపీగా కావాల్సిన వాళ్ళు చూసుకోండి. అయితే చక్కగా ఇప్పుడు అమ్మాయిలు, అమ్మలు లేదా కోడళ్ళు, అత్తగారులు ఉన్నారనుకోండి, ఒకరికి ఉప్పాడ తీసుకోండి, ఇంకొకరికి ఈ చీర కలెక్షన్స్లో ఏదైనా అలా కూడా పిక్ చేసుకోవచ్చు.
చూడండి
అదిగో గ్రీన్లో వస్తుంది.
ఉప్పాడ,
ఓకే.
ఇది కడ్డీ బార్డర్ అంటారు.
ప్లెయిన్లో వచ్చింది. సో ఇందాక మనం చూసిన డబుల్ బార్డరు, ఇదేమో సింగిల్ బార్డర్ వస్తుంది. ఇలా చాలా కలెక్షన్ అండి ఉప్పాడలో కూడా.
చూడండి ఉప్పాడ బార్డర్,
ఓకే.
ఇది ఉప్పాడ. మీకు నచ్చితే ఇక్కడే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, అది ఫోటో పెట్టండి మాకు.
ఓకే. సో లేదు అంటే డైరెక్ట్ వచ్చేయండి.
మీ చీర మీకు చూపించిన తర్వాతే ప్యాకింగ్ చేస్తాం.
ఓకే. ఇదిగో బార్డర్స్ చూడండి, జూమ్ చేశాను. ఓకే, డబల్ బార్డర్ వస్తుంది.
ఇది ఉప్పాడ శారీ, ఇది కూడా సేమ్ కాస్ట్. సింగిల్ అయితే 1600, 2999కి 1+1.
రెండు.
మీరు ఇందులో ఒకటి ఇందులో ఒకటి ఏ ఎలాగైనా తీసుకోవచ్చు, ఏ చీర అయినా తీసుకోవచ్చు.
ఓకే. ఎనీ 2 సారీస్ 3000 అండి.
ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ.
ఒక చీర ఫ్రీ అన్నమాట. అదిగో. సో చూసుకోండి, ఉప్పాడలో కూడా డిజైన్స్ బాగా అయితే ఇచ్చారు అండ్ కలర్లు కూడా బాగున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎందుకు ఆ రేటులో ఆఫర్ ఏం లేదనుకోనే అవసరం లేదు. మీకు ఈ రేట్ మొత్తం మీద ఈ రేటుకి ఇచ్చే వాళ్ళే లేరు చీర.
అవును, చక్కగా అలాంటిది మనకి 2 చీరలు.
చూడండి
ఓకే, డిఫరెంట్గా ఉంది. పీకాక్ బార్డర్స్ చాలా హైలైట్.
బార్డర్ చూసారా, మేము వీవర్స్ కాబట్టి దీనికి ఇది కూడా సేమ్ కాస్టే.
ఆహా! ఓకే. సో ఇట్లా డిఫరెంట్ డిజైన్ మీనాకరీ కాన్సెప్ట్ వచ్చినా కూడా మనకి సేమ్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ చూడండి గ్రీన్ అండి. సో గ్రీన్కి వచ్చేసరికి మనకి ఇలా బార్డర్ అన్నమాట. సో దేనికి అదే హైలైట్ ఉంది. అదిగో వన్ మోర్.
ఇది కడి బార్డర్,
ఓకే, ప్లెయిన్ గోల్డ్ వస్తుంది. ఓకే, కడి బార్డర్ స్టైల్.
బార్డర్ ఇది జరీ.
సో ఇలా మనకి ఉప్పాడ సారీ కలెక్షన్ ఉంది. చక్కగా నార్మల్ పట్టు చీరలు ఉన్నాయి. ఏవైనా తీసుకోవచ్చు. 1+1 ఆఫర్లోని ముచ్చటగా 3000కి 2 పట్టు చీరలు అయితే ఇచ్చేస్తున్నారు. హ్యాపీగా అయితే రండి. డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. లేదనుకునే వాళ్ళకి మీకు కొరియర్ అవైలబిలిటీ వీడియో కాల్లో కూడా ఉంది.
వీడియో కాల్ ఉందండి, దయచేసి వీడియో కాల్ ఉంది. ఫొటోస్ కోసమే ట్రై చేయకండి, వీడియో కాల్ ఇస్తుంది.
పిక్స్. ఓకే. కలనేత షేడ్లో వచ్చింది, బాగుంది.
ఎస్, ఇది కల్నాథ్ సెట్ షాప్.
అదిగో చూడండి, అసలు కలనేత షేడ్ గ్రీన్, లైట్ డార్క్ గ్రీన్లో వచ్చింది విత్ కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. సో దేనికి అవే హైలైట్గా అయితే ఉన్నాయండి, ఒకదాని మించి ఒకటి అయితే ఉంది. అండ్ ఈ రోజు పట్టు సారీ కలెక్షన్ అయితే చూసారు కదా. సో ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది హ్యాపీగా మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే సజెస్ట్ చేయండి. వీళ్ళ దగ్గర ఇవే కాదు, ఇంకా చాలా వెడ్డింగ్ స్పెషల్ మనకి 10,000, 20,000, 15 వర్త్ పట్టు సారీస్ కూడా ఉన్నాయి.
ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ వెడ్డింగ్ కలెక్షన్.
అదిగో. సో అవన్నీ కూడా మీకు వెడ్డింగ్ సారీ. అసలు ఇంత పట్టు చీరలు అయితే మనం ఎక్కడా చూడలేదు. బట్ వీళ్ళ దగ్గర మీరు కానీ ఒకసారి వస్తే చూసుకోవచ్చు.
ఇది చూడండి ఒకసారి,
అదిగో బాక్స్ కలెక్షన్ అనమాట. అవి full.
20,000 starting price.
Okay. So 20,000 saris. అదే వెడ్డింగ్ స్పెషల్ కావాలి అన్నా కూడా చక్కగా అయితే రండి.
ఇది షోరూంలో 30,000 40,000 ఉంటుంది. మేము ఇక్కడ ఓన్లీ 20.
ఓకే. సో చూసుకోవచ్చు, మంచి సారీస్ అయితే ఉన్నాయి. ఎవరు కూడా మిస్ అవుట్ చేసుకోవద్దు. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.